తెనాలిలోని VSR and NVR college ఆవరణంలో కామాక్షి స్వర్ణకార సంఘం బెంగాలీ స్వర్ణకారులు ఒకరోజు క్రికెట్ మ్యాచ్ నిర్వహించారు. ఈ క్రికెట్ మ్యాచ్లో విజయవాడ, మంగళగిరి, ఏలూరు వివిధ ప్రాంతాల నుండి స్వర్ణకారులు పాల్గొన్నారు. స్థానిక VSR and NVR కళాశాల ఆవరణంలో స్వర్ణకారుల ఆధ్వర్యంలో ఒకరోజు క్రికెట్ మ్యాచ్ నిర్వహించారు. ఈ మ్యాచ్లో వివిధ జిల్లాల నుండి బెంగాలీ స్వర్ణకారులు, స్థానిక స్వర్ణకారులు పాల్గొన్నారు. పోటీల్లో గెలుపొందిన విజేతలకు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు మహమ్మద్ కుద్దూస్ చేతుల మీదుగా బహుమతులను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నిరంతరం పని ఒత్తిడితో బిజీగా ఉండే స్వర్ణకారులు ఇటువంటి ఆటల ద్వారా మానసిక ప్రశాంతత పెంపొందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వర్ణకార సంఘం అధ్యక్షులు గొల్లపల్లి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి షేక్ నాజర్ అహ్మద్, కోశాధికారి వాసు, వర్కింగ్ ప్రెసిడెంట్ మొహిద్దీన్ ఇస్మాయిల్, హనీఫా తదితరులు పాల్గొన్నారు.
షరాబజార్లో ఉన్నటువంటి కామాక్షి స్వర్ణకార సంఘం కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క పర్యవేక్షణలో నాసర్ అహ్మద్,
శ్రీనివాసరావు,
హనీఫా, ఇస్మాయిల్, మొహిద్దీన్, మరి ముఖ్యంగా జీవనోపాధి కోసం బెంగాల్ ప్రాంతం నుండి, కలకత్తా నుండి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పట్టణాల్లో స్వర్ణకార వృత్తికి పని మీద ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నటువంటి బెంగాలీ వర్కర్స్ అని పిలుస్తారు వీళ్ళందరినీ. ఎందుకంటే స్వర్ణకారుల దాంట్లో కొత్త ఒరవడి తీసుకొచ్చినటువంటి ఈ బెంగాలీ వర్క్ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కూడా వీరి యొక్క పనితనాన్ని చాలా మెచ్చుకుంటూ ఉంటారు. నిత్యం ఉదయం లేచిన దగ్గర నుండి జీవనోపాధి కోసం ఇక్కడికి వచ్చినటువంటి ఈ బెంగాలీ సోదరులందరూ కూడా ఉదయం నుండి రాత్రి వరకు ఆ పనిలో నిమగ్నమై ఎటువంటి ఉత్సాహం, ఉల్లాసం లేనటువంటి పరిస్థితుల్లో జీవనం కొనసాగుతూ ఉండేది వీళ్ళది. ఎందుకంటే చిన్న చిన్న షాపులు, దాంట్లోనే 10 మంది కూర్చొని పని చేస్తూ ఉంటారు. వెంటిలేషన్ కూడా ఉండదు, వీళ్ళ ఆరోగ్యాలు కూడా పాడయ్యే పరిస్థితి ఆ విధంగా ఉండేది. అలాంటి తరుణంలో డబ్బు లేదో 4 రూపాయలు వస్తున్నాయి చెడు వ్యసనాలకు దారి కాకుండా ఈ బెంగాలీ సోదరులు ఉన్నటువంటి యువత వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ ప్రోత్సహించి ఆటల వైపు వీళ్ళని మళ్ళించి ఈ యొక్క ఉత్సాహమైన కార్యక్రమం, వారికి ఆరోగ్యం ఉండాలి, ఉత్సాహం ఉండాలి, ఉల్లాసం ఉండాలనే నేపథ్యంతో ఒక మంచి కార్యక్రమం చేపట్టారు వీళ్ళు. ఈ క్రికెట్ టోర్నమెంట్ అనేది పెట్టి ఎవరైతే ఈ tenali ప్రాంతంలో బెంగాలీ వర్కర్స్ సోదరులు ఉన్నారో అక్కడి నుండి జీవనం కోసం ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ యొక్క టోర్నమెంట్ ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ కూడా, నాకైతే పేర్లు తెలియదు, చాలామంది ఉన్నారు వీళ్ళు. దేవ్, ఆకాష్, మస్తాన్, ఇంకా ఇతర వాళ్ళ అల్తాఫ్, వీళ్ళ సోదరు ఎవరైతే వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అంతా ఉన్నారో వీళ్ళందరి తరఫున వాళ్ళందరికీ ప్రత్యేకంగా tenali పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
దేవ్, ఆకాష్, శ్రీ కామాక్షి స్వర్ణకార సంఘ తరపున తెనాలిలో వివిధ రకాల బెంగాలీ వర్కర్సు జీవనోపాధి కోసం చాలామంది ఇక్కడ స్థిరపడిపోయారు. ఆ బెంగాలీ వర్కర్స్లో మగ్గం వర్కర్లు కానివ్వండి, పేస్టర్ పెరుగు వర్కర్లు కానివ్వండి, ఇట్లాంటి చాలామంది వివిధ రకాల బెంగాలీ వాళ్ళలో ప్రత్యేకమైన గోల్డ్ వర్కర్స్, బెంగాలీ వర్కర్సు చాలా నైపుణ్యవంతమైన పని కలిగించి తెనాలిలో వారు ఎంతో నైపుణ్యత చాటి తెనాలిలో ఒక పేరు బెంగాలీ వర్కర్స్ మేము అనే ఒక పేరు సంపాదించుకొని వారు నిత్యం పనిలోనే కాకుండా వారు కూడా ఏదన్నా ఆటపాటలతో ఎంతకాడికి వాళ్ళ మైండ్ పనిలోనే కాకుండా వాళ్ళ ఉత్సాహం కోసం ఏదో ఒక ఆటగా ఎన్నుకొని ఒక క్రికెట్ టోర్నమెంట్ ఆటను ఆడుకొని వాళ్ళు ప్రతిరోజు ప్రతి ఆదివారం తెనాలి ప్లేగ్రౌండ్లో వాళ్ళు టీంలు వేసుకొని సరదాగా ఆడుకుంటారు. ఆ ఆటల్లో మరి భాగంలో మా స్వర్ణకార సంఘానికి దేవ్, ఆకాష్, అల్తాఫ్, మస్తాని ఇంతమంది, హసన్ కొంతమంది మాకు ఇక్కడ మేము క్రికెట్ టోర్నమెంట్ పెట్టుకుంటాము. ఒక రోజు నుంచి వివిధ జిల్లాల నుంచి విజయవాడ, నెల్లూరు, ఏలూరు జిల్లాల నుంచి ఇక్కడ అందరూ కలిసికట్టుగా ఒక టీం ఏర్పాటు చేసుకొని ఒకరోజు మ్యాచ్ పెట్టుకొని ఆ మ్యాచ్లో నెల్లూరు జట్టు ఈరోజు గెలుపొందింది. వారికి కామాక్షి స్వర్ణకార సంఘం తరపున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలానే.